Hey hi hello everyone, welcome to our channel Mayu Fashions. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోలో అయితే మీ ఆశీర్వాదాలు ఖచ్చితంగా అయితే కంపల్సరీ కావాలి. సో దానికోసం స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూసేయండి. మా మర్దాలు అయితే 7th month ప్రెగ్నెన్సీలో అయితే ఉంది. సో ఈ వీడియోలో మేమైతే మా మర్దాల కోసం నేను మా చెల్లెళ్ళు కలిసి ఏదో మాకు తెలిసినంతలో మాకు ఉన్నంతలో చిన్న seemantham అయితే చేయబోతున్నాము. సో మా మర్దలు అంటే మా తమ్ముడు భార్య అన్నమాట. సో మా మర్దలు 7th month ప్రెగ్నెన్సీలో ఉంది కదా, సో అప్పుడు ఆడబిడ్డలు అనే వాళ్ళు జడగొడతారంట. సో జడగొట్టడం ఎందుకు, మనం ఒక చిన్న seemantham లాగా అయితే చేద్దాం అనేసి మేము మాకు తోచినంతలో మేమైతే ఇలాగ చేయబోతున్నాము. సో దానికోసమే ఇక్కడ మా చెల్లెలు అయితే మొత్తం డెకరేషన్ అయితే మా చెల్లె చూసుకుంది. నేను వచ్చి ఆ అమ్మాయిని రెడీ చేయడంలో ఉన్నాను. సో మా ఫ్రెండ్స్ అంతా కూడా ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో ఈ సమయంలో మనం ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళ కోసం అయితే మనం చాలా మంచి సపోర్ట్ అయితే ఇవ్వాలి. సో ఈ సమయంలో ఆ అమ్మాయికి mental strength, physical support, emotional bonding చాలా ముఖ్యం అనమాట. సో seemantham అంటే గర్భంలో ఉన్న పిల్లలకి శుభ ఆశీర్వాదాలు ఇవ్వటం, తల్లికి మంచి పాజిటివ్ ఫీల్ రావటం కోసం ఈ చిన్న వేడుక అయితే చేస్తారు. seemantham అంటే మనం ప్రెగ్నెంట్ గా ఉన్న అమ్మాయి కోసం 7th month లో కానీ are 9th month లో కానీ చేసే వేడుక అనమాట. ఇది మనకు mainly South India, especially Telugu, Tamil, Kannada, Marathi cultures లో చాలా పాపులర్ ఇది. సో మనం ట్రెడిషనల్ గా చూసుకున్నా, మోడర్న్ సైన్స్ ప్రకారంగా చూసుకున్నా కూడా మనము ప్రెగ్నెన్సీలో ఉన్న సమయంలో ప్రెగ్నెంట్ లేడీకి లవ్, కేర్, సపోర్ట్ ఇవ్వడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరు హెల్దీగా ఉంటారని అయితే సో ట్రెడిషనల్ అండ్ సైన్స్ రెండు కలిసి ఒకే విధంగా అయితే చెప్తున్నాయి. seemantham వల్ల తల్లికి సంతోషంగా ఉండడంతో పాటు తనకి తెలియని టెన్షన్, భయము అన్నీ తొలగిపోతాయి. ఈ రోజు తన కోసం, తన బేబీ కోసం అందరూ కలిసి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు. సో ఇంకా నేను మా చెల్లెళ్ళు కలిసి ఎలా seemantham చేశామనేది అయితే చూసేద్దాం. సో ఇప్పుడే అమ్మాయిని అయితే రెడీ చేసి తీసుకొచ్చి ఇంకా దేవుని మా చెల్లెలు అయితే అక్కడ పూజ చేసింది వినాయకుడిని పెట్టి. సో ఇంకైతే కూర్చోబెట్టేసి ఫస్ట్ నలుగు అయితే వాళ్ళ మమ్మీ దగ్గర అయితే ఇప్పించాము. సో ఫస్ట్ నలుగు అయితే వాళ్ళ మమ్మీ అయితే పెట్టింది. సో ఇప్పుడు వస్తున్నారు కదా ఆమె అన్నమాట వాళ్ళ మమ్మీ. సో ఇంకా ఆంటీ అయితే నలుగు పెట్టేసి చల్లగా అయితే దీవించేసింది. సో సెకండ్ అయితే ఇంకా నా నలుగు. నేనైతే అసలు ఇంకా రెడీ కూడా అవ్వలేదు, డ్రెస్ కూడా కనీసం వేసుకోలేదు ప్రాపర్ గా. అయినా కూడా ఏం చేయలేము, టైం దాటిపోతుంది కాబట్టి ఆ డ్రెస్ తోనే అయితే నేను నలుగు పెట్టేశాను. ఎందుకంటే ఈ శారీ కాకుండా మళ్ళీ మేము ఇచ్చే శారీ వేసుకొని వచ్చి మళ్ళీ ఆ శారీలో కూర్చోబెట్టి నలుగులు పెట్టాలన్నమాట. సో ఇలాగా 3 నలుగులు అయితే పెట్టాలి. సో నా తర్వాత మా చెల్లెలు అయితే వచ్చింది. సో ఇంకా నేను శారీ ఇచ్చేసాను. సో ఇప్పుడు మా చెల్లి వచ్చి మూడో నలుగు పెడుతుంది. సో ఈ 3 నలుగులు అయిపోయిన తర్వాత మేము ఇచ్చిన శారీని అయితే వేసుకొని రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ అందరి దగ్గర ముత్తైదులు అందరి దగ్గర అయితే గాజులు వేయించి నలుగు పెట్టి ఆశీర్వాదం ఇప్పించాము.
సో వీడియో చూస్తున్న మీరందరూ కూడా తనని బ్లెస్ చేయండి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని బ్లెస్ చేయండి. సో ఇలాగా మనం ప్రెగ్నెంట్ లేడీకి ఇలా చేసినట్టయితే మన వాళ్ళకి ఒక గుడ్ అట్మాస్ఫియర్ ని మనం వాళ్ళకి అందజేసినట్టు ఒక మంచి ఫీల్ అయితే వాళ్ళకి భయము టెన్షన్స్ అన్ని పోయి హ్యాపీగా కొంచెం ఉంటుంది. తల్లి క్షేమంగా ఉన్నిందంటే బిడ్డ కూడా ఆటోమేటిక్ గా క్షేమంగా ఉంటారు. సో అదందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మేము పెట్టిన తట్ట వరుసలు అనమాట. మేము ఫస్ట్ 9 అనుకున్నాం, మళ్ళీ 11 అనుకున్నాం, అది అటు ఇటు చేరి 23 అయితే అయ్యాయి. చూడండి, ఇవన్నీ మేము పెట్టిన తట్ట వరుసలు, అంటే మా అక్క చెల్లెలు ఆడబిడ్డలు పెట్టిన తట్ట వరుసలు అనమాట. ఏదో మాకు నచ్చినంతలో మాకు తోచినంతలో తీసుకొని వచ్చి ఇలాగైతే చేసాము. seemantham అంటే జస్ట్ ఒక పూజ అయితే కాదు, అందరి బ్లెస్సింగ్స్ తో పాటు తన కోసం ఒక స్వీట్ మెమరీని మనం క్రియేట్ చేయడం అనమాట. ఒక అమ్మాయి బిడ్డకి జన్మనిస్తుందంటే తను కూడా మరో జన్మ ఎత్తడం అనమాట. సో అందుకే నేను మా చెల్లెళ్ళు కలిసి మా మర్దల కోసం ఒక చిన్న అందమైన seemantham అయితే చేశాము. ఆమె ఒక అమ్మ కాబోతుంది. ఈ జర్నీలో తన కోసం తన బిడ్డ కోసం చిన్న చిన్న సంతోషాలు క్రియేట్ చేయాలి అనుకున్నాము. So it was emotional and but truly beautiful అనమాట. సో ఆమె నవ్వు చూస్తుంటే మా అందరికి కూడా చాలా ఆనందంగా అయితే ఉంది. సో ఇప్పుడైతే రెడీ చేసి తీసుకొచ్చేసాము. సో మా చెల్లెలు ఇచ్చిన శారీ అనమాట. సో ఇది ఇప్పుడైతే ఆ శారీ కట్టుకొని వచ్చి మళ్ళీ రెండోసారి అయితే కూర్చోబెట్టేసాము. ఇప్పుడైతే అందరి దగ్గర బ్లెస్సింగ్స్ కోసం కూర్చోబెట్టాము. సో ఇప్పుడైతే నేను రెడీ అయ్యేసి వచ్చాను. బట్ వేరే డ్రెస్ అయితే అనుకున్నాను, సరే అది కుదరక ఇలా ఈ శారీతో అయితే వచ్చాను. సో ఈ శారీ అయితే మా మమ్మీ శారీ. సో ఈ శారీ అయితే వేసుకున్నాను, కానీ చాలా లావుగా కనిపిస్తున్నాను ఈ శారీలో. ఇప్పుడైతే ఫస్ట్ నలుగు నేనే పెడుతున్నాను, ఇంకా మా చెల్లి మా ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు నాకు.
సో నా తర్వాత అయితే ఆంటీ నలుగు అయితే పెడుతున్నారు. సో ఆంటీ పెట్టేసిన తర్వాత మా నిర్మల వాళ్ళ తమ్ముడు వైఫ్ అన్నమాట. సో ఆ అమ్మాయి అయితే పెడుతుంది, తనే ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి కూడా నలుగు పెట్టేసిన తర్వాత నా ఫ్రెండ్స్ తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఇలాగా 1 by 1 అయితే అందరూ నలుగు పెట్టి బ్లెస్సింగ్స్ అయితే చేశారు. సో వాళ్ళకైతే మేము తాంబూలం కూడా ఇచ్చేసాము. సో తర్వాత మళ్ళీ 9th month లో తనకి అమ్మ వాళ్ళు వచ్చి, అంటే ఆ అమ్మాయి అమ్మగారి వాళ్ళు వచ్చి seemantham అయితే చేస్తారంట. సో seemantham చేసి అమ్మాయిని పుట్టినింటికి తీసుకెళ్తారు. సో డెలివరీకి తర్వాత వాళ్ళ ఊర్లో ప్లాన్ చేస్తారో ఇక్కడ ప్లాన్ చేస్తారో అయితే మాకు తెలీదు. ఇక్కడే అయితే బాగుంటుందని మేమైతే అనుకుంటున్నాము. వాళ్ళ ఊరు కుప్పము, సో ఇక్కడ ఉంటే బాగుంటుందని మేమైతే అనుకుంటున్నాము. సో ఎక్కడైతే నేను ఇద్దరు అయితే చల్లగా ఉండాలి, అదైతే నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇలాగా 1 by 1 నలుగులు అయిపోయిన తర్వాత మొత్తం ఈ దీనికి కావాల్సిన మొత్తం డెకరేషన్ కావచ్చు, అక్కడ మొత్తం పూజ కావచ్చు, ఇదంతా కూడా మా చెల్లి అయితే చూసుకుంది. నేనైతే జస్ట్ హెల్ప్ చేశాను అంతే. సో ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయిని రెడీ చేయడం అయితే నేను పెట్టుకున్నాను. ముందు రోజు నేను మా చెల్లి అయితే వెళ్ళి షాపింగ్ చేశాము. ఇవంతా కూడా 2 డేస్ అయితే పట్టింది. ఎందుకంటే ముందు రోజు బట్టలు తెచ్చుకున్నాము, తర్వాత రోజు ఇంకా ఈ కావాల్సిన సామాగ్రి అంతా తర్వాత రోజు అయితే తెచ్చేసుకున్నాము. సో ఇలా మొత్తం తెచ్చుకొని సో ఈ రోజుకైతే ఇలాగైతే కంప్లీట్ చేసాము. సో ఇక్కడ అక్కడ నిలబడుకున్న వాళ్ళిద్దరు వచ్చి నా ఫ్రెండ్స్. సో వీటిలో మేమేమన్నా మిస్టేక్ చేసామా, ఇంకా ఇంకా ఏమన్నా చేయొచ్చా అనేది మీకు ఎవరికైనా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో మళ్ళీ అంటే నెక్స్ట్ మళ్ళీ seemantham చేయబోతున్నాం కదా, సో ఆ మిస్టేక్స్ ఏదైనా చిన్న చిన్న ఉంటే సో అవి మేము దాంట్లో రికవరీ చేస్తాము. సో అలా అంటే మళ్ళీ దాన్ని చేయకుండా రిపీట్ కాకుండా చూసుకుంటాము. సో ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సో నేను కూడా ఏదైనా మిస్టేక్గా మాట్లాడుంటే నన్ను కూడా క్షమించండి. సో ఇలాగ అందరూ లేడీస్ అయితే పెట్టేసాం నలుగు. సో ఇప్పుడైతే మా తమ్ముడు వచ్చాడు, ఇంకా వాడు కూడా వాళ్ళ మిస్సెస్కి నలుగు పెట్టి ఆశీర్వదిస్తున్నాడు. వీళ్ళిద్దరు అనమాట, మా తమ్ముడు మా తమ్ముడు భార్య. సో ఇంకా ఇది వచ్చి ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు అనమాట. సో ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు, ఆ అబ్బాయి వాళ్ళ మిస్సెస్ అందరూ అయితే వచ్చి బ్లెస్ చేస్తున్నారు. వాళ్ళ పాప కూడా వచ్చింది. సో వాళ్ళ పాప కూడా ఇక్కడ ఎక్కడ ఉంది, తీసుకొని వస్తారు చూడండి. సో ఇక్కడైతే ఏదో వెళ్ళి పక్కన కూర్చుందామని కూర్చున్నాడు. నేను అది అదువులో తీసుకొని వాళ్ళిద్దరిని అయితే బ్లెస్ చేసేసాను, చల్లగా పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు ఉండాలని. సో లాస్ట్కి ఇప్పుడు వచ్చింది మా అమ్మ. లాస్ట్లో ఇప్పుడైతే మా అమ్మకి మోకాలు నొప్పులు ఉంది. సో అందువల్ల అయితే ఇంతసేపు అయితే కూర్చొని ఉంది, లేలేకపోయింది. సో ఇప్పుడు వచ్చి ఆమె కూడా బ్లెస్ చేసేసింది. సో ఇంకా అందరూ 1 by 1 అయితే పిక్స్ తీసుకుంటున్నాము. ఒకరి తర్వాత ఒకరైతే ఇది నేను మా చెల్లెలు. సో ఇక్కడంతా మొత్తం లేడీస్ అందరూ కలిపి ఒక పిక్ కోసం అయితే నిలబడుకున్నాము. దాంట్లో అక్కడ మా చెల్లి కొడుకు కూడా వచ్చి నిలబడుకున్నాడు.
ఇదన్నమాట మొత్తం గ్రూప్ ఫోటో. సో ఇలా ఒకరి తర్వాత ఒకరైతే ఇలాగా ఫొటోస్ అయితే దిగుతున్నాము. సో ఇంకా ఎవరైనా తుమ్మేస్తారు గబాన్ లేయాలనేసి ఇంకా ఎర్నీళ్ళతో దిష్టి అయితే తీసేస్తున్నాము. ఇక్కడ మా చెల్లి అయితే సాంగ్ పాడుతుంది, వినండి.
పాట పాడండి. హారతి కై కొనవే.
ఏయ్ దండం పెట్టుకో.
అయ్యో పాడమ్మా, సిగ్గాము, పాడు పాడు.
అట్ట కాదే, ఇటు పెట్టుకోండి.
సో అదనమాట. సో ఇలాగా హారతి ఇస్తూ ఆ సాంగ్ అయితే పాడింది. సో మొత్తానికి ఇప్పటికైతే క్లోజ్ చేసాము. ఇలాగైతే జరిగింది మా seemantham. సో మా ఫ్యామిలీలో జరిగిన ఈ అనుబంధం, ఈ సీమంతంని మేము ఎప్పటికీ మర్చిపోలేము. మీ ఫ్యామిలీలో కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూస్తున్న మీరు మీ ఫ్యామిలీ కూడా మా మరదలకి ఆశీర్వాదాలు ఇవ్వండి. బ్లెస్సింగ్స్తో పాటు లవ్ అండ్ సపోర్ట్ కూడా ఇవ్వండి. నేను మా చెల్లెలు చేసిన ఈ చిన్న వేడుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.